నిన్న జరిగిన సండే ఎపిసోడ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో నాకు ఏ పాయింట్లు నచ్చినాయి, ఏం నచ్చలేదో నేను మొత్తం చెప్తాను. వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సో స్టార్టింగ్ స్టార్టింగ్ కాకుండా మన లాస్ట్లో ఏం జరిగిందంటే, ఇవాళ ఎపిసోడ్ మనం మొత్తం చూస్తే లాస్ట్లోనే కొంచెం బాగుంది చెప్పుకోవడానికి. స్టార్టింగ్లో అంతా పెద్ద చెప్పుకోవడానికి ఏం లేవు. లాస్ట్లో ఏం చేశారంటే ఎలిమినేషన్స్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ వచ్చినప్పుడు లాస్ట్లో ఏం చేశారంటే కామనర్స్ ఇద్దరిని పెట్టారు లాస్ట్లో. సో క్లారిటీ వచ్చేసింది అన్న హౌస్ మేట్స్లో అందరికీ క్లారిటీ ఏం వచ్చిందంటే హరిత హరీష్ గారు వెళ్ళిపోతారన్న క్లారిటీ వచ్చేసింది హౌస్లో. ఎందుకంటే దివ్య గారు వచ్చిన దగ్గర నుండి తన పర్ఫార్మెన్స్ కానీ తన అంతా సూపర్ ఉందన్నమాట. సో ఆ దాని ఆ ప్రకారంగా దివ్య గారు వెళ్ళరు, హరిత హరీష్ గారు వెళ్ళిపోతారన్న క్లారిటీ అక్కడ ఉన్న హౌస్ మేట్స్ అందరికీ అర్థమైపోయింది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ లాస్ట్లో ఇద్దరు కామనర్స్ వచ్చేటప్పటికి అర్థమైంది, సెలబ్రిటీస్లో ఎవరు లేరు అంటే కా సెలబ్రిటీస్ అందరూ స్ట్రాంగ్గా ఉన్నారన్న ఇన్ ఇన్ఫర్మేషన్ కామనర్స్ అందరికీ వెళ్ళేటట్టు కావాలని బిగ్ బాస్ టీమ్ చేశారనిపిస్తుంది. ఎందుకంటే last three weeks three weeks elimination చూసుకుంటే ఓన్లీ ఫస్ట్ వీక్ మాత్రమే సృష్టి వర్మ గారు వెళ్ళారు. తర్వాత అందరూ కామనర్సే. ఓన్లీ సెలబ్రిటీ కింద సృష్టి వర్మ గారే ఫస్ట్ వీక్ వెళ్ళారు. తర్వాత జరిగిన సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ కూడా అందరూ కామనర్సే వెళ్ళిపోవడం జరిగింది. సో బిగ్ బాస్ హౌస్ వాళ్ళు క్లారిటీ ఇస్తున్నారన్నమాట కామనర్స్ అందరికీ, మీరు ఇంకా మారాలి, మీ గేమ్ చేంజ్ చేసుకోవాలి, మీరు ఇంకా స్ట్రాంగ్గా అవ్వాలి, బయట ఏం జరుగుతుందో అర్థం కావాలన్న పాయింట్లోనే బిగ్ బాస్ టీం ఏదో చెప్దాం కంటెంట్ లోపల ఉన్న కామనర్స్కి తెలియజేయడం కోసమే బిగ్ బాస్ టీం చేయొచ్చు. సెలబ్రిటీస్లో ఒకరు తీసుకొచ్చి చేయొచ్చు. ఎందుకంటే అలా చేస్తే తెలియదు, కామనర్స్ వేరేలా ఫీల్ అవుతారు, వాళ్ళకి అర్థం కాదు, ఎలా బయట ఏం జరుగుతుందో అర్థం కావడం కోసమే బిగ్ బాస్ టీం క్లియర్గా ఈ స్టెప్ తీసుకుని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కామనర్స్ తీసుకొస్తే అర్థమవుతుంది, ఓకే కామనర్స్కి బయట అంత అనుకున్నంత లేదు, లేకపోతే సెలబ్రిటీస్కి ఎక్కువ ఉంది, మనం గేమ్ మార్చాలి, మనం గేమ్ వేరే వేరే మూడ్లో వెళ్ళాలి, మనది రాంగ్ ట్రాక్ వెళ్ళిపోతుందేమో అని అని వాళ్ళు వాళ్ళు అనుకో అనుకోవాలని చెప్పి బిగ్ బాస్ టీం ఇలా చేశారు నాకు అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ అయిపోయింది. ఇక్కడ దివ్య గారిని సేవ్ చేశారు, హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయ్యారన్నమాట. తర్వాత హరిత హరీష్ గారిని స్టేజ్ మీద రమ్మన్నారు, వెళ్ళారు. అక్కడ నాగార్జున గారు ఒక ప్రోమో ఒకటి వేశారు. ప్రోమో ప్రోమోకి నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను. ప్రోమోలో ప్రోమోలో బిగ్ బిగ్ బాస్ టీమ్ బాగా వేశారబ్బా. నాగార్జున గారు కూడా చూసి వీడియోని చూసి ప్రోమో వీడియోని చూసి బాగుంది, చాలా బాగుంది హరిత హరీష్ గారు చాలా బాగుంది అని చెప్పి ఎపిసోడ్ చేశారు. అదంతా ప్రోమో గురించి నేను వేరే వీడియోలో చెప్తాను. సో ఆ వీడియో గురించి వదిలేద్దాం. ఇక్కడ ఇక్కడ స్టేజ్ మీద ఏం చేశారంటే బ్యాక్గ్రౌండ్ పెద్ద పెద్ద మాస్కులో పెట్టారు. రెండు మాస్కులు, కొంచెం ఒకటి బ్లాక్ మాస్క్ ఒకటి వైట్ మాస్క్ లాగా. ఇక్కడ ఏం చెప్పారంటే నాగార్జున గారు హౌస్ మేట్స్లో ఎవరికైనా ముగ్గురిని ఎవరైనా ముగ్గురు మాస్క్ వేసుకున్న వాళ్ళు కానీ మాస్క్ వేసుకున్న వాళ్ళు కానీ ముగ్గురు ముగ్గురిని చెప్పమని చెప్పారన్నమాట మన హరిత హరీష్ గారిని. హరిత హరీష్ గారు ఏం చేశారంటే ఫస్ట్ మాస్క్ ఎవరు వేసుకున్నారు, హౌస్లో మాస్క్తో ఉన్నారు, ఎవరు మాస్క్తో ఉన్నారు అని దాంట్లో ఎవరిని చెప్పారు, ఫస్ట్ భరణి గారిని చెప్పారు. ఎందుకు భరణి గారు సేఫ్ గేమ్ మనకు అర్థమవుతుంది ఫస్ట్ అండి. భరణి గారు నాకు అనిపిస్తుంది అంటే మన హరిత హరీష్ గారు కరెక్ట్‌గా అనలైజ్ చేశారబ్బా! గేము లోపల ఉండి సరిగ్గా ఆడారనిపించింది ఫస్ట్ వీకే. తర్వాత నుండి అంతగా పర్ఫార్మెన్స్ లేదు. అది బిగ్ బాస్ టీమ్ వల్లే అని నాకు అనిపించింది. ఎందుకంటే తను బాగా ఓవర్‌గా తనని చేసేటప్పటికి తను లో అయిపోయాడు. సో, ఇది కూడా టాక్టిక్కే. కావాలని బిగ్ బాస్ టీమ్ అట్లా చేస్తారు. ఎందుకంటే లో పొజిషన్లో టైమ్‌లో ఎలా ఉంటారు, నార్మల్ టైమ్‌లో ఎలా ఉంటారు అని టెస్ట్ చేయడానికి. ఎందుకంటే లోపల ఉండేవాళ్ళు అన్నీ, అన్నీ పడుండాలన్నమాట. సో, ఆ పాయింట్‌లో ఏం చేశారంటే బిగ్ బాస్ టీమ్ అప్పుడు అలా చేశారు. సో, అయిపోయింది బయటకు వచ్చిన తర్వాత. ఇప్పుడు నా హరిత హరీష్ గారు బాగానే అనలైజ్ చేస్తారు అన్నీ. మాటలు కూడా అంత త్వరగా వేరే వేరేగా తోలరు వేరే వాళ్ళలాగా. ఇక్కడ భరణి గారిని బాగా చెప్పారు. ఎందుకంటే భరణి గారు ఫస్ట్ నుండి చూస్తున్నాం సేఫ్ గేమ్ ఆడుతున్నారు. పెద్దగా రియాక్ట్ దేనికి అవ్వరు, సైలెంట్‌గా ఉంటారు. తన గేమ్ తను ఆడుకు చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. సో, చెప్పేసాడు మాస్క్‌తో ఉన్నాడని చెప్పి. తర్వాత ఇమ్ముని. ఇమ్ము కూడా మనం చూస్తే కావాలంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఇమ్ము కూడా బాగా పక్కా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. అది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కో ఇవాళ చెప్పిన కా- చెప్పింది రేపటికి ఉండదు, రేపు చెప్పింది ఎల్లుండికి ఉండదు. ఫన్ యాంగిల్‌లో ఒకటే బాగుంది ఇమ్ముది. ఫన్ యాంగిల్‌లోనే ఇప్పుడు దాకా ఆ ఓటింగ్ కానీ అవన్నీ ఫన్ యాంగిల్‌లోనే వస్తున్నాయి. సో, ఆ ఫన్ యాంగిల్ అది అలవాటు అయిపోయి అది బోర్ కొట్టేసిన తర్వాత తను అసలేంటనేది తన రేటింగ్ అనేది తన ఓటింగ్ అనేది బయట చేంజ్ అయిపోతుంది తర్వాత. తర్వాత ఎవరికి ఇచ్చాడంటే మాస్క్ వేసుకుంది డిమాన్ పవన్కి ఇచ్చాడు. నాకు ఈ డిమాన్ పవన్ విషయంలోనే అది మాస్కా అని నాకు అనిపించలేదు. ఎందుకంటే డిమాన్ పవన్ మాస్క్ వేసుకున్నట్టుంటే ఖచ్చితంగా రీతుతో అంత క్లోజ్గా ఉండడు. కెమెరాస్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా, బయట వేరేగా పోర్ట్రేట్ అయిద్దేమో అని చెప్పి అన్న పాయింట్లో ఆలోచిస్తాడు. సో మాస్క్ అయితే నాకు అనిపించలేదు. కానీ మన హరిత హరీష్ గారు చెప్పిన విధానం ఏంటంటే రిలేషన్స్ కొంచెం తగ్గించుకోవాలి, ఆ యాంగిల్ తగ్గించుకోవాలి, తగ్గించుకుంటే నీ గేమ్ మారిద్ది అన్న దాంట్లో చెప్పాడనమాట. తర్వాత మాస్క్ లేకుండా ఎవరున్నారు అన్న దాంట్లో ఎవరు చెప్పారు, ఫస్ట్ ఫస్ట్ శ్రీజ అని చెప్పారు. Sreeja first day day first నుండి శ్రీజ ఆట మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఏమనిపిస్తుంది మాట్లాడుద్ది, టాస్క్లే టాస్క్లు పెడితే ప్రాణం పెట్టేస్తుంది, ఎలా ప ఎలా పడితే అలా మాట్లాడుతుంది అన్న అన్న పాయింట్లు ఏంటంటే పాయింట్ టు పాయింట్ పెడుతుంది. హరిత హరీష్ కూడా అదే చెప్పారు. పాయింట్ టు పాయింట్ చెప్పింది, తను చెప్పే పాయింట్ చాలా వరకు నాకు కరెక్ట్ అవుతాయి, చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా సింక్ అవుతాయి అన్న దాంట్లో చెప్పాడు హరిత హరీష్. తర్వాత ఎవరికి ఇచ్చాడు మళ్ళీ తర్వాత తనుజకి ఇచ్చాడు. మాస్క్ లేకుండా ఉన్నది తనుజ అని. సో తనుజలో నన్ను నేను చూసుకుంటాను, తనుజ నా నా గేమ్ తనుజలా ఉంటుంది, తనుజ మాట్లాడుతున్నట్టు నేను మాట్లాడుతాను, నాకులాగే పెద్దగా నవ్వదు, నా కామ్గా ఉంటుంది అన్న పాయింట్లో చెప్పుకొచ్చాడు. సో అనిపించింది నాకు కూడా అది అది కరెక్ట్గా అనిపించింది. తనుజను కొన్ని కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి హరిత హరీష్ గారికి, తనుజ కొన్ని ఉన్నాయి, అన్నీ కాదు కొన్ని. తర్వాత మన ఆర్మీ పవన్ గురించి చెప్పాడు మాస్క్ లేకుండా అని చెప్పి. తనకి ఏం చెప్పాడంటే తను బాగా ఆడతాడు, తను స్ట్రాంగ్ కంటెస్టెంట్, కానీ తను కొన్ని రిలేషన్స్ ఈ రిలేషన్ వాటిల్లో వెళ్ళటం వల్ల ట్రాక్ మారిపోతుందా, గేమ్ మారిపోతుందా, గేమ్ చేంజ్ అయిపోతుందా అనిపిస్తుంది అన్న దాంట్లో చెప్పాడు అన్నమాట. తనకు కూడా సజెషన్ చాలా బాగా చెప్పాడు అనిపించింది నాకు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.